హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరూ commutation recovery, so commutation value of pension రికవరీని 180 నెలలు పూర్తిగా చెల్లించాల్సిందేనా? దీనిపై క్లారిటీ కోసం ఈ వీడియో చేయడం జరిగిందండి. ఎందుకంటే రీసెంట్గా మనకు ఏపీ హైకోర్టు గత నెల 28, 29వ తేదీన తుది తీర్పు అయితే వెలువరించింది. సో పెన్షనర్లు 180 నెలలు కమ్యూటేషన్ రికవరీని అయితే పూర్తిగా చెల్లించాల్సిందే అని. సో మనకు ఇదివరకు మధ్యంతర ఉత్తర్వులు 135 నెలలతో ఇచ్చినటువంటి కోర్టే ఇప్పుడు 180 నెలలుగా ఫైనల్ తుది తీర్పు ఇవ్వటం పైన చాలామంది పెన్షనర్లు అయితే తీవ్ర నిరాశకు గురయ్యారనమాట. సో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరి మనకు ఈ 135 నెలలు మనము సాధించుకోగలమా? సో లేకపోతే 180 నెలలు కట్టాల్సిందేనా? సో దీనికి గల మార్గాలు ఏంటి? అసలు పెన్షనర్లు ఏం చేయాలి? పెన్షన్ సంఘాలు ఏం చేస్తున్నాయి? ఈ సమస్యను ఎక్కడికి తీసుకుపోతున్నారు? అంటే సుప్రీంకోర్టు ఉందిలే అని అయితే చాలామంది పెన్షనర్స్ అంటున్నారనమాట. సో సుప్రీంకోర్టులో చూసుకోవచ్చు అంటున్నారు కొందరు. మరికొందరు గవర్నమెంట్ ద్వారా సానుకూలంగా చర్చించుకొని పీఆర్సీ ద్వారా, సో మనకు కొత్త పీఆర్సీ రావాల్సి ఉంది. సో పీఆర్సీలో ఈ అంశాలన్నింటినీ చేర్చి పీఆర్సీ ద్వారా మనము జీవో రూపంలో పొందడం మార్గం సుగమం అని అయితే మరికొందరు అంటున్నారు. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనే పూర్తి క్లారిటీ అవగాహన కోసం, కమ్యూటేషన్కి సంబంధించి పూర్తి అవగాహన కోసం అయితే వీడియో చేయడం జరిగిందండి. ఎందుకంటే పెన్షనర్ రిటైర్ అయిన అప్పుడే మనకు ఈ కమ్యూటేషన్ అయితే తీసుకునే ఆప్షన్ ఉంటుంది. సో ఇది కూడా పూర్తిగా ఆప్షనల్. మరి ఇక ముందు తీసుకునేవారు ఈ యొక్క కమ్యూటేషన్ను తీసుకోవచ్చా లేదా అని కూడా క్లారిటీ అయితే రావటం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వము వడ్డీతో సహా ఇంట్రెస్ట్తో సహా 130 నెలల్లోనే తిరిగి రికవరీ చేయగలుగుతూ ఉంటే మరి 180 నెలలు ఎందుకు ఈ విధంగా తీసుకుంటున్నారు, రికవరీ చేస్తున్నారు? సో వాళ్ళకు ఇంట్రెస్ట్తో సహా 130 నెలలు సరిపోతుంది కదా అని మనం కూడా క్వశ్చన్ చేసుకుని మనం నిర్ణయం తీసుకోవచ్చు అనమాట. రిటైర్ అయ్యే టప్పుడు మనం పెన్షన్లో కమ్యూటేషన్ తీసుకోవాలా లేదా అనే క్లారిటీ కోసం కూడా ఈ వీడియోని అయితే చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతోనూ రిటైర్ అవుతున్న వాళ్ళతోనూ షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. చివరి వరకు వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు commutation value of pension సివికి రికవరీకి సంబంధించి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని వ్యతిరేకిస్తూ గత సంవత్సరం నవంబర్ మాసంలో విజయవాడలోని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలు చేశారు. ముఖ్యంగా 135 నెలలు అనగా 11 సంవత్సరాలు 3 నెలల పాటు సివిపి మొత్తాన్ని రికవరీ చేసిన తర్వాత కూడా ఆ తర్వాత ఆ రికవరీని నిలిపివేయకపోవడంపై వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇందులో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందండి. దీనివల్ల పెన్షనర్లు తాత్కాలిక ఉపశమనం కూడా పొందారు. ఈ పిటిషన్లను విచారణకు స్వీకరించిన హైకోర్టు ప్రాథమిక వాదనలు విన్న తర్వాత పెన్షనర్లకు తాత్కాలిక ఊరట కల్పించిందనమాట. నవంబర్ 2024 నుండి తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు 135 నెలల సివిపి రికవరీ పూర్తయిన పెన్షనర్ల నుంచి ఎటువంటి రికవరీ చేయరాదని మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. ఈ ఆదేశాల మేరకే రాష్ట్ర ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంటు తక్షణమే స్పందించి 135 నెలల రికవరీని పూర్తి చేసుకున్న పెన్షనర్లందరికీ రికవరీని నిలిపివేస్తూ ఒక అధికారిక మెమో జారీ చేసింది. ఇది చూడవచ్చు, Directorate of Treasuries and Accounts, Andhra Pradesh, Amaravati. So ఇందులో ఏముందో మనం క్లియర్గా చూడొచ్చు ఫ్రెండ్స్. సో మెమో నెంబర్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో డేటు 26 నవంబరు 2024లో అయితే రావడం జరిగింది. So they are well aware that some pensioners have approached the honourable AP High Court seeking directions to stop further recovery of commutation portion of pension from their original basic pension and the refund the excess amount already recovered as their commutation recovery along with interest is done in 12 years. అంటే 135 నెలలు పూర్తయిన వారికి కమ్యూటేషన్ రికవరీని నిలిపివేయాలి అని, అలాగే ఏదైతే ఎక్స్ట్రాగా అమౌంట్ రికవరీ చేసిందో ప్రభుత్వం 135 నెలల కంటే ఎక్కువ, సో దాన్ని రీఫండ్ ఇవ్వాలి విత్ ఇంట్రెస్ట్ అని కూడా చెప్పిందనమాట. ఇది మనకు ట్రెజరీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఉత్తర్వులు. సో మరి ఇది తాత్కాలిక ఉపశమనం అయితే దీనివల్ల ఈ పరిణామం సంబంధిత పెన్షనర్లకు తాత్కాలిక ఉపశమనం అయితే కలిగించింది. కానీ తుది తీర్పుపై ఈ విధంగా అయితే ఉందన్నమాట. మధ్యంతర ఉత్తర్వులు అనుకూలంగా వచ్చినప్పటికీ తుది తీర్పు ఎలా ఉంటుందో అన్న ఆందోళన పెన్షనర్లో నెలకొనే ఉంది. కేసు తమకు అనుకూలంగా వస్తుందని ఆశిస్తూనే ప్రభుత్వ వాదనలు బలంగా ఉండటం మరియు కోర్టు వైఖరి ఎలా ఉంటుందో అన్న భయంతో వారు ఉన్నారు. హైకోర్టు తుది తీర్పు, పిటిషనర్ల కొట్టివేత. పెన్షనర్లు ఆందోళన చెందినట్టుగానే ఏప్రిల్ 28, 2025న గౌరవ హైకోర్టు వారు ఈ కేసుకు సంబంధించినటువంటి అన్ని పిటిషన్లను కొట్టివేస్తూ తుది తీర్పు అయితే వెలువరించింది హైకోర్టు. సో తీర్పులోని ముఖ్య అంశాలు పరిశీలిద్దాము. సో పిటిషన్లను కొట్టివేయడానికి గల కారణాలను అయితే కోర్టు చూపుతోందన్నమాట. సో కోర్టు తన తీర్పులో స్పష్టంగా కొన్ని కారణాలు పేర్కొంది. అవేంటంటే ఉద్యోగి అంగీకారం మేరకే కమ్యూటేషన్ చేస్తారు కదా అంటుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసే సమయంలోనే కమ్యూటేషన్ మరియు దాని రికవరీ సంబంధించిన నిబంధనల షరతులు అన్నిటినీ అంగీకరిస్తూ వాటిని చదివి అంగీకరిస్తూనే సంతకం చేశారని కోర్టు గుర్తు చేసింది. కాబట్టి ఆ తర్వాత నిబంధనలను ప్రశ్నించడం సరికాదని అభిప్రాయపడింది.
అలాగే ప్రభుత్వ ఆర్థిక భారం ప్రభుత్వం పైన కూడా చాలా భారం పడుతుంది. ఏ విధంగా అంటే పదవీ విరమణ తర్వాత 15 సంవత్సరాల లోపే అనగా కమ్యూటేషన్ చేసి 1 సంవత్సరమో, 2 సంవత్సరాల కాలానికో పెన్షనర్ మరణిస్తే, లేదంటే కొందరు కమ్యూటేషన్ చేసి అమౌంట్ వచ్చిన తర్వాత ఒక నెల కూడా చెల్లించకుండా మరణిస్తున్నారు. సో, ఇటువంటి ఆర్థిక భారాలు రికవరీ కాని మొత్తం ప్రభుత్వం పైనే ఆర్థిక భారంగా మారుతుంది అన్న ప్రభుత్వ వాదనను కోర్టు పరిగణలోకి తీసుకుంది. అలాగే వడ్డీ రేట్లు లెక్కింపు. కాలక్రమేణా వడ్డీ రేట్లు తగ్గాయని, దానికి ఆధారంగా రికవరీ మొత్తాన్ని పునఃసమీక్షించాలన్న పెన్షనర్ల వాదనను కూడా ఇక్కడ మళ్ళీ కోర్టు త్రోసిపుచ్చింది. వడ్డీ రేట్లు, అధిక భారం వంటి అంశాలను లెక్కించడం, వాటి ఆధారంగా విధాన నిర్ణయాలు తీసుకోవడం కోర్టు పని కాదది. అది ప్రభుత్వం పరిధిలో ఉంది. అవసరమైతే వేతన సవరణ సంఘం PRC వంటి కమిటీల ద్వారా ప్రభుత్వమే పరిశీలించుకోవాలి అని అయితే కోర్టు సూచించింది. మరి తీర్పు అనంతరం పరిణామాలు ఏంటంటే, భవిష్యత్ కార్యాచరణలు చూసుకున్నట్లయితే హైకోర్టు తీర్పుతో పెన్షనర్లలో అయితే మొత్తానికి తీవ్ర నిరాశ నెలకొంది. అయితే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఇక్కడ తలెత్తుతున్నాయి. ఏంటంటే రికవరీ పునఃప్రారంభం అవుతుందా? మధ్యంతర ఉత్తర్వుల కారణంగా రికవరీ ఆగిపోయిన వారికి ఈ 130 నెలలు పూర్తి కాని వారికి ఇప్పుడు మళ్ళీ రికవరీ అనేది ప్రారంభమవుతుందా? 180 నెలల వరకు రికవరీ చేస్తారా అని అయితే పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. అలాగే ఇప్పటికే రికవరీ పూర్తయిన వారి పరిస్థితి ఏంటి? 130 నెలలు పూర్తి చేసుకున్న వారి నుంచి అదనంగా ఏమైనా మళ్ళీ వసూలు చేస్తారా అనే స్పష్టత అనేది ఇప్పటికీ లేదు. ప్రభుత్వం వైఖరి అయితే ఇప్పటికే 130 నెలలు రికవరీ పూర్తి చేసుకున్న పెన్షనర్ల విషయంలో ప్రభుత్వం మానవతా దృక్పథంతో వ్యవహరించి వారి నుంచి ఎటువంటి అదనపు మొత్తాలను తిరిగి రాబట్టకపోవచ్చు అని ఒక ఆశాభావం అయితే పెన్షనర్లలో ఉంది. మరి ఈ తీర్పు నేపథ్యంలో పెన్షనర్లు తమ ప్రతినిధుల ద్వారా రాబోయే వేతన సవరణ సంఘం PRC ముందు ఈ సమస్యను సమగ్రంగా ఉంచడం మంచిది. CVP recovery విధానంలో మార్పులు తీసుకురావాలని, ముఖ్యంగా 135 నెలల తర్వాత రికవరీని పూర్తిగా నిలిపివేయాలని మరియు కోర్టు తీర్పు నేపథ్యంలో పెన్షనర్లపై ఎటువంటి ప్రతికూల చర్యలు ఉండకుండా చూడాలని PRC commission అభ్యర్థించవచ్చు. ప్రభుత్వంతో చర్చల ద్వారా సానుకూలంగా పరిష్కారం లభించే అవకాశం అయితే ఉంటుంది. సో మరి ఇదే నేపథ్యంలో కొందరు పెన్షనర్స్ సంఘాలు ఈ విధంగా క్లారిటీ అయితే ఇస్తున్నారు, అంటే భరోసా అయితే ఇస్తున్నారండి. ఏమని అంటే CVP మీద హైకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూనే మన పెన్షనర్స్ కంగారు పడవలసిన అవసరం లేదు అని అయితే చెప్తున్నారు. ఎందుకో ఇప్పుడు చూద్దాము. గుజరాత్ అలాగే మధ్యప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలలో 13 నుంచి 12 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాలు మాత్రమే CVP recovery కాలం అయితే ఉంది. సో ఈ విధంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే సిపిసిలో రికవరీ పీరియడ్కై AISPF ద్వారా ప్రయత్నం చేద్దాము. నేను ఇప్పటికే శ్రీ సుధాకర్ సెక్రటరీ జనరల్ AISPFRతో మాట్లాడాను. ఆలస్యమైన తప్పక మన కోరిక నెరవేరుతుంది అని కొందరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మనం ప్రధానమంత్రి గారికి సమర్పించనున్న రిప్రజెంటేషన్లో కూడా దీన్ని పెట్టడం అయితే జరిగింది అని కూడా భరోసా కల్పిస్తున్నారు. సో పెన్షనర్స్ ఎవరు కంగారు పడకూడదని ఈ విధంగా అయితే మనకు పెన్షన్ సంఘాల నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా దీనిపై మరింత పూర్తి సమాచారం అయితే అందాల్సి ఉందన్నమాట. సో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.